Hello hi friends, welcome back to our channel Maheswari vlogs YouTube channel. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, సెలవుకి అయితే వెళ్తున్నాం అనమాట. సెలవుకి వెళ్ళేటప్పుడు మా క్లీనింగు ప్రిపేరింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది బ్లాగ్ అయితే తీస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. బ్లాగ్స్కి సపోర్ట్ చేయండి. ఇంకా ముందుగా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్లాగ్స్ అనేవి చాలా వస్తాయి friends. Okay bye friends, support చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్తాం అనగానే మా వారైతే ఇంకా లగేజ్ ప్యాకింగ్ చేస్తున్నారనమాట. ఇంకా క్యాంటీన్ సామాను అదంతా చూడండి ఎంత లగేజ్ ఉందో.
5 గంటలకా?
ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా ఫుడ్ అయితే ట్రైన్లో ఫుడ్ తినలేము కదా, ఇంటి దగ్గరే నేను ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తాను.
అవును సార్. ఫోన్ తెచ్చావు.
ఇంకా మనకి కాకరకాయ ఫ్రై, ఆలు ఫ్రై కట్ చేసి పెట్టుకొని మంచిగా సాల్ట్ వేసి కడిగాను అనమాట. ఇంకా ఆలు కాకరకాయ ఫ్రై చేశాను. ఇంకా నైట్ దోశ పోసుకొని అడ్జస్ట్ అయిపోయామన్నమాట. మార్నింగే వెళ్ళాలి కాబట్టి 6:30 కల్లా, ఉదయాన్నే అవ్వదని చెప్పేసి నైటే ప్రిపేర్ చేశాను. ఇంకా నైట్ దోశ పిండి ఉంటే వేసాను అనమాట. ఇంకా నేనైతే దాంట్లోకి మళ్ళీ తాలింపు పెడుతున్నాను.
మాట్లాడరా.
ఎల్లుల్లిపాయ కారం అనమాట. కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, ఇంకా సాల్ట్, కారం వేసి ఇంకా పౌడర్ చేసి ముందు డీప్ ఫ్రై చేసి వేపుతానమాట.
చాయ్
ఎందుకంటే జర్నీ కదా, మనకి 3 డేస్కి బాగుంటుంది అనమాట.
మీ అన్నయ్యకి రా.
ప్రతిసారి వచ్చినప్పుడు అలాగే చేస్తాను, 3 డేస్కి బాగుంటుంది.
సరే సరేలే.
ఇంకా దాంట్లోకి చపాతీ చేశానమాట. చపాతీ అయితే ఇంకా 3 డేస్కి సరిపోతుంది. రైస్ అయితే ఉండదు కదా ఈ సమ్మర్లో, అందులో ఈ ఎండలకి ఉడికిపోద్ది అని చెప్పేసి చపాతీ, ఆలు ఫ్రై, కాకరకాయ ఫ్రై ఇంకా ప్రిపేర్ చేశానమాట. ఇంకా ఉదయాన్నే ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలి కాబట్టి నైటే ప్రిపేర్ చేశాను ఇదంతా. ఇంకా మా అమ్మాయి బర్త్డే అనమాట, ఉదయాన్నే బయలుదేరుతామనంగా ఇంకా అమ్మాయికి చేయకపోతే ప్రతిసారి అంతేనండి. పాపము మేలో సమ్మర్ కదా, హాలిడేస్ ఇస్తారు, స్కూల్కి వెళ్ళలేదు, ఇంటి దగ్గర కరెక్ట్గా 22కి మా వారు సెలవు పెట్టేస్తారు పిల్లకి, అందుకని అలా చేసామన్నమాట.
సార్, వాడు సెల్లు ఒక చాట పెట్టుకుని ఒక చాట పెట్టుకుని.
ఇంకా చపాతీ కూడా చేసాము. ఇంకా చూడండి గందరగోళంగా ఉందనమాట మా కిచెన్, ఏమనుకోవద్దండి.
ఆ,
ఇంకా మా వారైతే ప్యాకింగ్ చేశారనమాట. ఫైనల్గా ఇంకా మొత్తము అదంతా కడిగిన తర్వాత మొత్తం ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంకా అంట్లో అవన్నీ కడుగుతున్నాను అనమాట. క్లీన్ చేసి పెట్టాలి కదా మళ్ళీ శుభ్రంగా. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయి ఇంకా జిప్సీలో అంటే కారు వచ్చిందనమాట, కార్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సార్ సార్, అవు సార్, వాడు
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సార్ వాడిని అడిగి మళ్ళీ ఫోన్ చేస్తాను.
Bye bye.